Welcome to my channel Nava Bhaarat Today. Please do like, share and subscribe.
Bharat మాతాకి జై, జై శ్రీరామ్. మిత్రులారా, మీ అందరికీ తెలుసు, ప్రపంచంలో అతి పవిత్రమైన భూమి ఏదైనా ఉంది అంటే అది భారతదేశం. శ్రీకృష్ణుడు నడయాడినటువంటి దేశం, శ్రీరామచంద్రుడు పుట్టినటువంటి దేశం, అనేక మంది మహానుభావులు పుట్టి పెరిగినటువంటి, ధర్మాన్ని కాపాడబడినటువంటి దేశం. అందుకే ఈ దేశానికి వేదభూమి, పుణ్యభూమి, కర్మభూమి, మోక్షభూమి, అనేక రకాల పేర్లు. దేవుడు ఎక్కడన్నా పుట్టి పెరిగి ధర్మ సంస్థాపన చేసిండు అంటే అది భారతదేశం మాత్రమే. ప్రపంచంలో ఏ దేశంలో కూడా ఈ సంఘటన జరగలేదు. అది ఒక భారతదేశానికి చెల్లు. అయితే ఇలాంటి పవిత్రమైన భారతదేశంలో మనం పుట్టినాక జరగబోయేటువంటి ఏకైక ఉత్సవం, ఆఖరి ఉత్సవం మన జన్మలో, అదే రేపటి నుంచి మొదలవుతున్నటువంటి మహాకుంభమేళ. మహాకుంభమేళ ఏం సార్ ఒకటేసారి అంటున్నావు, ఎన్నోసార్లు కుంభమేళ వచ్చిపోయినా? కాదు మిత్రమా, 144 సంవత్సరాలకు ఒక్కసారి వచ్చేదే మహాకుంభమేళ. ఆ మహాకుంభమేళ మన జన్మకి, మన జన్మ చరితార్థం చేయనికి, మనల్ని పుణ్యలోకాలకు తీసుకుపోనికి, మన జీవితానికి సార్థకత చెందడం కోసం, మన జీవితం పరమ పవిత్రం కావడం కోసం ఆ శ్రీకృష్ణుడు, ఆ మహావిష్ణువు, ఆ పరమేశ్వరుడు, ఆ మహాదేవుడు ఇచ్చినటువంటి సదవకాశం ఈ యొక్క కుంభమేళ. జనవరి 13 నుంచి ఫిబ్రవరి 26 వరకు ఈ మహాకుంభమేళ ప్రయాగరాజ్లో జరుగుతుంది. ఏ ఒక్కటి మాత్రం గుర్తుంచుకోండి, ప్రతి 144 సంవత్సరాలకు జరగబోయే ఈ మహాకుంభమేళ కేవలం ప్రయాగరాజ్లోనే జరుగుతుంది. ఈ యొక్క కుంభమేళకి గొప్ప గొప్ప సాధువులు, జీవితాలు వందల సంవత్సరాలు తపస్సులో ఉన్నటువంటి సాధువులు అందరూ వచ్చి ఆ ప్రయాగరాజులో ఉన్న త్రివేణి సంగమం, గంగా, యమున, సరస్వతి సంగమం ఏదైతుందో అక్కడ ఒక స్నానం చేసి వెళ్ళిపోతారు. ఎక్కడి నుంచి వస్తారో తెలియదు, ఎటు పోతారో తెలియదు. నాగా సాధువులైతేమి, అఘోరాలైతేమి, యతీంద్రులైతేమి, మండలీషులైతేమి, మహామండలీషులైతేమి, బ్రహ్మచారులైతేమి, సాధువులైతేమి, గొప్ప గొప్ప సాధ్వీమణులైతేమి, వీళ్ళందరూ వచ్చి స్నానాలు చేసుకొని వారి యొక్క దేహాలని, వారి యొక్క ఆత్మలని పరమ పవిత్రం చేసుకొని వెళ్ళిపోతారు. గొప్ప కార్యక్రమం. 40 కోట్ల మంది ఈ యొక్క పరమ పవిత్రమైనటువంటి ధార్మిక కార్యక్రమాన్ని అటెండ్ చేయబోతున్నారని మన యూపీ గవర్నమెంట్, అలాగే మన యొక్క సెంట్రల్ గవర్నమెంట్ డిక్లేర్ చేసింది. అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసింది. కోట్ల మందికి సరిపడేటువంటి total facilities has been provided by both state government as well as the central government. అయితే ఈ కుంభమేళా ఏం సార్ అసలు, what is this Kumbh Mela అంటే ఏం లేదు, వేల సంవత్సరాల క్రితం ఏదైతే మంథన్ జరిగింది, సముద్ర మంథనం జరిగింది విష్ణుమూర్తి గారి నాయకత్వంలో.
ఆ విష్ణుమూర్తి నాయకత్వంలో మంథనం జరిగినప్పుడు అందులో అమృతం వచ్చింది. అమృతం రాక్షసులకు చెందితే ఎక్కడ మళ్ళీ రాక్షసులు ఈ లోక కంటకులుగా తయారయ్యి ఈ యొక్క పాపాలను పెంచుతారని చెప్పి విష్ణుమూర్తి దాన్ని, ఆ కుంభాన్ని తీసుకొని, పూర్ణ కుంభాన్ని తీసుకొని వైకుంఠం పోతుంటే ఒక నాలుగు చుక్కలు పడ్డాయి. ఆ నాలుగు చుక్కలు ఎక్కడ పడ్డాయి తెలుసా? ఒకటేమో ప్రయాగరాజ్లో పడ్డది, కొన్ని చుక్కలేమో హరిద్వార్లో పడ్డాయి, కొన్ని చుక్కలేమో ఉజ్జయిన్లో పడ్డాయి, కొన్ని చుక్కలేమో నాసిక్లో పడ్డాయి. అందుకే ఈ కుంభమేళాలు ఎప్పుడు కూడా ప్రతి 4 సంవత్సరాలకు ఈ నాలుగు ప్లేసెస్లో చేస్తారు. ఏదో ఒక ప్లేస్లో ప్రతి 4 సంవత్సరాలకు ఒక ప్లేస్. ఒక 4 సంవత్సరాల తర్వాత ప్రయాగరాజ్లో జరగచ్చు, తర్వాత 4 సంవత్సరాల తర్వాత హరిద్వార్లో జరగచ్చు, తర్వాత 4 సంవత్సరాల తర్వాత ఉజ్జయిని జరగచ్చు, తర్వాత 4 సంవత్సరాల తర్వాత నాసిక్లో జరగచ్చు. ఈ 4 సంవత్సరాలకు వచ్చేదాన్ని కుంభమేళ అంటారు. 6 సంవత్సరాలకు వచ్చేదాన్ని అర్ధ కుంభమేళ అంటారు, అర్ధ పూర్ణ కుంభమేళ అంటారు. అర్ధ పూర్ణ కుంభమేళ 6 సంవత్సరాలకు వస్తుంది. 12 సంవత్సరాలకు వచ్చేదాన్ని పూర్ణ కుంభమేళ అంటారు. ప్రతి 12 సంవత్సరాలకు వచ్చేదాన్ని పూర్ణ కుంభమేళ అంటారు. మరి ఈ 12 పూర్ణ కుంభమేళాలు కలిపితే 144 సంవత్సరాలు. 144 సంవత్సరాలకు వచ్చేదాన్ని మహాకుంభమేళ అంటారు. ఇవన్నీ కూడా గ్రహాల మిక్స్ ఉంటాయి. చంద్రుడికి, భూమికి, బృహస్పతికి, సూర్యుడికి కాంబినేషన్ చేసి మన ఖగోళ శాస్త్రజ్ఞులు డిసైడ్ చేస్తారు, ఈ టైం నుంచి ఈ టైం వరకు అని చెప్పి. మహత్తరమైనటువంటి సమయం, అద్భుతమైనటువంటి, రెండు కళ్ళు సరిపోవు ఈ ఆధ్యాత్మికమైనటువంటి దృశ్యాన్ని చూడడానికి. మనకు ఆ భగవంతుడు కటాక్షించిండు. సుమారుగా నాకు 50 ఏళ్ళు. మా నాయనకు దొరకలే ఈ అవకాశం. మా నాయన స్వర్గస్థులైండు, కాలం చేసిండు, కానీ నాకు దొరికింది ఈ అవకాశం. కాబట్టి ప్రతి హిందువుగా, మా తాతకు దొరికిందో లేదో తెలియదు, ప్రతి హిందువుగా 144 సంవత్సరాలకు ఒక్కసారి వచ్చే ఈ మహాకుంభమేళానికి అటెండ్ కండి. ఈ 123 దేశాల నుంచి వస్తున్నారు. సుమారుగా 40 కోట్ల మంది, 40 కోట్ల మంది అంటే ఎరకనా? ఒక అమెరికా, ఒక కెనడా మొత్తం పాపులేషన్ కలుపుకుంటే ఎంతనో అంతమంది శ్రద్ధాళులు ఈ యొక్క పవిత్ర స్నానాలకు వస్తున్నారు. గొప్ప అవకాశం, మహా అవకాశం. మీ ఇష్టం. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్.